భగవద్గీత 2వ అధ్యాయం 3వ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: క్లైబ్యం మాస్మగ్మః పార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. దీని తాలూకు అర్థము, పార్థ, పార్థ అంటే అర్జునుడిని శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అంటున్నాడు అనమాట. పార్థ, ఈ బలహీనతకు లోనవ్వకు, అది నీకు తగినది కాదు. ఈ చిన్న హృదయ బలహీనతను వదిలి లేచి నిలబడు, లేచి నిలబడి యుద్ధానికి సిద్ధం అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడిని హెచ్చరించే సందర్భంలో వచ్చింది. నువ్వు ఇంకా బాధపడకు, నేను నీకు చెప్తున్నాను కదా, నా మాట విను అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో చెప్పే సందర్భంలో వచ్చిన శ్లోకం ఇది. ఈ శ్లోకం నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్స్ కూడా చేసుకోండి. భగవద్గీత ప్రతి ఒక్కరు ఇంట్లోన తెచ్చి పుస్తకం పెట్టుకోండి, అర్థం కాకపోతే చదవండి. ఒక ముస్లిం అయి ఉండి ఆయన ఖురాన్ చదువుతాడు, ఒక క్రిస్టియన్ ఉండి ఆయన బైబిల్ చదువుతాడు. మనం పవిత్ర గ్రంథమైన భగవద్గీత మనం ఎందుకు చదవకూడదు? చదవాలి. చదివి పిల్లలకు కూడా వినిపించండి. నెక్స్ట్ ఇయర్ స్కూల్లో పిల్లలకు కూడాను ఈ భగవద్గీత ప్రవేశపెడుతున్నారని విన్నాను నేను. జై శ్రీకృష్ణ.